పేద విద్యార్థుల చదువు కోసం తన శక్తి వంచన లేకుండా ఖాసీంవల్లి కృషి చేస్తున్నారంటూ రాష్ట్రపతి అవార్డు గ్రహీత దాదాపీర్, రచయిత గఫార్ పేర్కొన్నారు. ఆదివారం పోరుమామిళ్ల గ్రంథాలయంలో లైబ్రేరియన్ అఫ్రిది ఆధ్వర్యంలో జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు వచ్చిన సందర్భంగా కాసింవల్లిని శాలువా, పూలదండతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా దాదాపీర్, గఫార్ మాట్లాడుతూ విద్య, సామాజిక రంగాలలో కాసింవల్లి చేస్తున్న కృషిని అభినందించారు. వేసవి సెలవుల్లో గ్రంథాలయానికి విద్యార్థులను రప్పించి వారిలో పఠన పుస్తక శక్తిని పెంపొందిస్తున్నారంటూ ప్రశంసించారు. స్కూల్ యూనిఫామ్ కుట్టించుకోలేని పేద విద్యార్థులకు తన సొంత ఖర్చులతో యూనిఫామ్ కుట్టించి ఆదుకున్నారన్నారు. ప్రస్తుతం తాను పనిచేస్తున్న బాలాయపల్లె ప్రాథమిక పాఠశాలలో బడి తోటను ఏర్పాటు చేసి అటు గ్రామస్తుల, ఇటు మండల విద్యాశాఖ అధికారులైన నిర్మల, షఫీల అభినందనలు అందుకోవడం శుభపరిణామం అన్నారు. ప్రతిరోజు విద్యార్థుల చదువు కోసం స్టడీ క్లాసులు నిర్వహిస్తూ వెనుకబడిన విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తున్నారంటూ కొనియాడారు. జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుకు కాసింవల్లి అన్ని విధాలుగా అర్హుడంటూ వారు ప్రశంసించారు. భవిష్యత్తులో కాసింవల్లి మరిన్ని అవార్డులు, రివార్డులు పొందాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ అధికారి అఫ్రీది, గ్రంథాలయ పాఠకులు పవన్ కుమార్, రమణయ్య, ఖాజావల్లి, జాఫర్, ఇన్నయ్య, రంగనాయకులు, భానుప్రసాద్, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అవార్డు రావడం మరింత బాధ్యత పెంచింది. ఈ అవార్డు గతంలో ఎప్పుడో తీసుకోవాల్సినటువంటి అవార్డు. ఒక నిబద్ధత కలిగిన ఉపాధ్యాయుడు. కేవలం పాఠాలు బోధించడమే కాదు, సామాజిక కార్యక్రమాల్లో కూడా తన వంతు కార్యక్రమాన్ని తన వంతు చేయూతను అందిస్తూ సమాజం పట్ల బాధ్యతతో ఈ వృత్తి ధర్మాన్ని నిర్వర్తిస్తున్నటువంటి కాసింవల్లికి ఇలాంటి అవార్డు రావడం చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా కాసింవల్లికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
నమస్తే, నా పేరు ఎస్ కాసింవల్లి. నేను కాశీనాయన మండలం బాలాయపల్లి నందు సెకండరీ గ్రేడ్ టీచర్గా ఉపాధి విధులు నిర్వహిస్తున్నాను. అయితే గడిచినటువంటి 3 సంవత్సరాల నుంచి పాఠ్యాంశ బోధనలతో పాటు మరో పక్క గ్రంథాలయంలో కూడా పిల్లలకు సెలవు దినాలలో గ్రంథాలయానికి రప్పించి వారితో పుస్తకాలు చదివించి వారికి క్విజ్ లాంటి కార్యక్రమాలు ఎన్నో చేపించి, అదేవిధంగా దాతల సహకారంతో కూడా ఎన్నో కార్యక్రమాలు చేయించడం జరిగింది. మరి ఈరోజు గురు పూజోత్సవం పురస్కరించుకొని జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుకు ఎన్నికైనటువంటి సందర్భంలో ఇక్కడ ఈ గ్రంథాలయంలో గ్రంథాలయ అధికారి అయినటువంటి ఆఫ్రిది చేతుల మీదుగా, అదేవిధంగా నా తోటి గురువులు రాష్ట్రపతి అవార్డు గ్రహీత అయినటువంటి దాదాపీర్ గారు, మరి అదేవిధంగా జన విజ్ఞాన వేదిక జిల్లా కార్యవర్గ సభ్యులైనటువంటి పులివీడు గఫార్ సారు వారి చేతుల మీదుగా ఈరోజు ఈ సన్మాన కార్యక్రమం నాకు జరుగుతూ ఉంది. మరి దీనికి నేను వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
శుభోదయం. నా పేరు దాదాపీర్ పూర్మామిల్లా. నేను చేయి పట్టుకొని అక్షరాలు దిద్దించి చదివించినటువంటి ఖాసింవల్లి ఈరోజు జిల్లా స్థాయి అవార్డుకు ఎంపికై స్వీకరించడం నాకు చాలా సంతోషంగాను గర్వంగాను ఉంది. ఇలాగే ముందు ముందు మరిన్ని అవార్డులు రివార్డులు పొంది వృద్ధిలోకి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విద్య సామాజిక రంగాల్లో చేసేటటువంటి కృషి చాలా గొప్పగా ఉంది. ముఖ్యంగా జన విజ్ఞాన వేదికలో ఉంటూ విద్యార్థుల్లో సైన్స్ పట్ల వారికి మక్కువ పెంచి వాళ్ళని శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దడంలో తన వంతు కృషి చేస్తున్నాడు. అలాగే తను పనిచేస్తున్నటువంటి బాలాయపల్లె పాఠశాలలో ఒక బ్రహ్మాండమైనటువంటి తోటను నిర్మించి అటు విద్యాశాఖ అధికారితో పాటు గ్రామస్తుల ప్రశంసలు పొందడం చాలా చాలా సంతోషించదగ్గ విషయం. నా కళ్ళ ముందు ఎదిగి నా ముందే చదువుకొని ఈరోజు అంచెలంచెలుగా ఎదగడం నేను ఎంతగానో గర్వపడుతున్నాను. భవిష్యత్తులో ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలతో ముందుకు పోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.